లాస్ట్ వీడియోలో హుసేన్ బాబు గారి అబ్బాయి పెళ్లిలో చందులు గారి సమక్షంలో భోజనాలు ఏర్పాటు చేశాం కదా. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి గోశాలకు వెళ్ళాము మా టీం తోటి. అక్కడ చందుల్ గారు, ప్రవీణ్ గారు అయితే రిసీవ్ చేసుకున్నారు. చందుల్ గారి దగ్గర నుంచి దేశీ రైస్ గురించి, ఇంకా అవి వాటి వాల్యూస్ మరియు నేచురల్ ఫార్మింగ్ గురించి అయితే చాలా విషయాలు నేర్చుకున్నాము. చందుల్ గారితో పనిచేయడం అయితే చాలా సంతోషాన్ని ఇచ్చింది. మా కుకింగ్ మాస్టర్ అయితే ఆల్కలైన్ వాటర్ చేస్తున్నారనమాట. అంటే వట్టి వేరుని బాగా కడిగి 2-3 గంటలు నానబెట్టి బాగా మరగబెట్టి అవి వడగట్టి అందులో మనకి 1:4 అలా వాటర్ యాడ్ చేసేసి అందులో శొంఠి, మిరియాలు, ధనియాలు, తులసి, జీలకర్ర ఈ పౌడర్స్ యాడ్ చేస్తారనమాట. అంటే మనం భోజనాలు తినేటప్పుడు ఈ వాటర్ ఇస్తారు. సో మనకి తిన్న తర్వాత తొందరగా అరగటానికి అనమాట. బ్లాక్ రైస్ పాయసం, కుల్లాకారు, పెరుగన్నం మరియు అరటికాయ బజ్జీలు చేశారనమాట. ఎర్లీ మార్నింగ్ 3కి 4కి స్టార్ట్ చేస్తే మళ్ళీ ఆఫ్టర్నూన్ 2 o'clockకి అయిపోయింది కుకింగ్ మొత్తం. సో మా కుకింగ్ మాస్టర్ మాత్రం పర్ఫెక్ట్గా చేస్తారంట.
మిల్లెట్స్తో బిస్కెట్స్ కానీ, తర్వాత బ్లాక్ రైస్, తర్వాత మేమైతే బుడుమ బియ్యం అంటాము, ఆ రైస్తో పెరుగన్నం తినడము చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు చూసినటువంటి బుడుమ బియ్యాన్ని వీళ్ళు ఏదో నేమ్ అంటున్నారు, కాకపోతే మేము బుడుమ బియ్యం అనేవాళ్ళము. అందులో B12 ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి వినేవాళ్ళము. మేము పచ్చిగా చిన్నప్పుడు తినేవాళ్ళము. అది మళ్ళీ ఇప్పుడు పెరుగుతో తినడం, మళ్ళీ ఆ పాత జ్ఞాపకాలను మళ్ళీ గుర్తు చేసినందుకు మొదటగా పర్యావరణ పరిరక్షణ కొరకు చేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను కూడా, ఎందుకంటే మా సార్ రీసెంట్గా రిటైర్ కావడం జరిగింది. మేము గ్రామంలో ఒక ఇల్లును నిర్మించుకున్నాము. దాంట్లో టోటల్గా మేము ఆర్గానిక్గా అదే ముఖ్యంగా పంట చిన్న చిన్న కూరగాయలు కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడికి విచ్చేసి ఇంత మంచి భోజనాన్ని మళ్ళీ మాకు అందించినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.